Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. దర్శన భాగ్యమబ్బినను దైవ శిఖామణి భక్తకోటి నీ స్పర్శను పొందినట్లుగను భావన జేయు శ్రీహరి పరామర్శయునర్తువీవు కృప భక్తి భజించిన వారినెల్లరన్ కర్షణ జేయుచున్నఘము కామితదాయక కామితదాయక వెంకటేశ్వర. శ్రీ వేంకటేశ్వరస్వామి నీ దర్శన భాగ్యము అబ్బినచో భక్తకోటి నీ స్పర్శ తగిలినట్లుగా అనుభూతిని పొందెదరు. నీవు అందరి యోగక్షేమములను పరామర్శించెదవు. పాపములను నాశనం చేసి కామితములను ప్రసాదించే దైవశిఖామణి నీకు శతసహస్ర వందనములు. నమో వెంకటేశాయ. స్వస్తి. వెంకటేశ్వరస్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. సప్తాద్రీశ్వర వెంకటేశ్వర విభో శాంతాత్మకా శ్రీహరి ప్రాప్తింతున్ సకలార్థముల్ తవ కృపన్ బ్రహ్మాండ భాండోదరా దీప్తా దైవ శిఖామణి సురనుతా ధీరా మహోదార నిన్నాప్తున్ సంతతమున్ స్మరించదనులో ఆనంద సంధాయక లో ఆప్తున్ నిను సంతతమున్ స్మరించదన్ ఆనంద సంధాయక. ఆ ఆ భావం సప్తగిరీశ్వర వెంకటేశ్వర శాంతచిత్త శ్రీహరి నీ కరుణచే సకలార్థములు సంప్రాప్తించును. బ్రహ్మాండ భాండోదర దైవశిఖామణి సురనుత ధీర మహా ఉదారగుణ ఆప్తబాంధవ ఆనంద సంధాయక నిన్ను సంతతము భక్తితో స్మరించెదను. నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి నమోస్తుతే. స్వస్తి.